ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి చాలా కీలకం అనమాట ఏపీలో. ఈ ఒక చిన్న విషయాన్ని చెప్తా. ఏపీలో ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి రావాలంటే ఏ పార్టీకైనా రెండు ఉభయ గోదావరి జిల్లాలో ఏ పార్టీ కనుక పై చేయి సాధిస్తుందో ఆ పార్టీ అక్కడ గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో కాబట్టి ఏ పార్టీ గెలవబోతా ఉంది ఏంది అనేది ఒకసారి మీకు ఇక్కడ వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇంకో ఇగో వెస్ట్ గోదావరి జిల్లాలో ఎంత వచ్చినాయట మొత్తం అక్కడ సర్వే, జాతీయ చాణక్య సర్వే చేస్తే అక్కడ మొత్తము వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరికి సంబంధించినటువంటి ఒకసారి చూస్తే ఇక్కడ వెస్ట్ గోదావరి చూస్తే జాతీయ చాణక్య సర్వే ఏం చెప్తా ఉందంటే శాంపిల్స్ మొత్తం రెండు వేల నూట ఇరవై ఒక్క శాంపిల్స్ సేకరించింది. పురుషులు పదిహేను వందల మంది, మహిళలు ఐదు వందల మంది సేకరించింది. వైసీపీకి అక్కడ నలభై ఏడు పాయింట్ నలభై ఏడు పాయింట్ నాలుగు శాతం మంది ఓట్లు వేసారు. అంటే దానికి నలభై ఏడు పాయింట్ నాలుగు శాతం మందికి వైసీపీ ముందు వరుసలో ఉంటే ఎన్డీఏ అలయన్స్ అంటే TDP, BJP, జనసేన ఇంకా తోకపాట్లు అన్నీ కలుపుకుంటే నలభై ఏడు పాయింట్ మూడు శాతం ఉంది. అంటే ఉభయ గోదావరి జిల్లాల్లో చూసుకున్నా కానీ ఎన్సీ వైసీపీ ముందంజలో ఉంది. సో కాబట్టి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉభయ గోదావరి జిల్లాల్లో వైసీపీ ముందంజలో ఉంది కాబట్టి ఇక్కడ టైట్ ఫైట్లో కూడా వైసీపీ ముందు వరుసలో ఉన్నది. సో కాబట్టి ఇక్కడ ఎక్కడ చూసుకున్నా కానీ ఉభయ గోదావరి జిల్లాలో కూడా వాళ్ళదే ముందు వరుసలో ఉండేటువంటి అవకాశం ఉంది. అందుకే మళ్ళీ కూడా ఏపీలో వైసీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఈ చాణక్య సర్వే చెప్తా ఉంది. ఒక్క నిమిషం, అది ఫిగర్స్ కూడా చెప్తా. ఇంకో ఓవరాల్ స్టేట్ చూసుకుంటే ఇక్కడ చూడండి, forty nine to fifty one percent వైసీపీకి వస్తూ ఉన్నాయి మొత్తం ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా. TDP ప్లస్ జనసేన ప్లస్ BJP కి నలభై ఐదు నుంచి నలభై నలభై ఆరు శాతం వస్తూ ఉంది. కాంగ్రెస్కు కేవలం వన్ పర్సెంట్ లోపల మాత్రమే వచ్చేటువంటి అవకాశం ఉంది. వైసీపీ క్లియర్ కట్గా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నది. నలభై తొమ్మిది నుంచి యాభై ఒక్క శాతం పర్సంటేజ్ వాళ్ళకి రాబోతా ఉంది. వాళ్లకు వీళ్లకు దగ్గర దగ్గర ఒక నాలుగు నుంచి ఐదు పర్సంటేజ్ డిఫరెన్స్ ఉండబోతా ఉంది ఓట్ షేరు. సో కాబట్టి ఏపీలో మళ్ళీ వైసీపీ గెలిచేటువంటి అవకాశాలు క్లియర్ కట్గా కనపడతా ఉన్నాయి.